నమస్కారం, Navya News కి స్వాగతం. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. మద్యం విక్రయాలపై గట్టి నిఘా ఏర్పాటు చేయాలి. ఎన్నికల నేపథ్యంలో బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో పోలీస్, ఎక్సైజ్, సెబ్ ఎన్నికల వ్యయ అధికారులతో నిర్వహించిన సమావేశంలో జిల్లా collector Ranjith Basha. Chirala assembly Congress party అభ్యర్థి ఆమంచి కృష్ణమోహన్ నామినేషన్ ఆమోదం. ఆమంచి నామినేషన్ పై ఆర్ఓకు ఫిర్యాదు. క్షుణ్ణంగా పరిశీలించిన ఎన్నికల అధికారులు ఆపై నామినేషన్ ఆమోదం. చీరాల పట్టణంలోని అరటి పండ్ల దుకాణాలపై ఫుడ్ సేఫ్టీ అధికారుల దాడులు. కెమికల్ దాడిని అరిప చీరాల పట్టణంలోని అరటి పండ్ల దుకాణాలపై ఫుడ్ సేఫ్టీ అధికారుల దాడులు. కెమికల్ వాడిన అరటి పండ్ల శాంపిల్స్ ను సేకరించిన అధికారులు పరీక్ష నిమిత్తం ల్యాబ్ కు తరలింపు. బాపట్ల జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలోని సమావేశపు హాల్లో అక్రమ మద్యం రవాణా, మద్యం విక్రయాలు తదితర విషయాలపై పోలీసు, ఎక్సైజ్, సెబ్ ఎన్నికల వ్యయ అధికారులతో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా సమీక్షా సమావేశం నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల్లో అభ్యర్థుల ప్రచారం కీలక దశలో ఉన్న నేపథ్యంలో మద్యం విక్రయాలు తదితరాలపై గట్టి నిఘా ఏర్పాటు చేయాల్సిందిగా జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా సంబంధిత అధికారులను ఆదేశించారు. ఆదివారం బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశపు హాల్లో అక్రమ మద్యం రవాణా, మద్యం విక్రయాలు తదితర విషయాలపై పోలీసు, ఎక్సైజ్, సెబ్ ఎన్నికల వ్యయ అధికారులతో జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా మాట్లాడుతూ జిల్లాలో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినప్పటి నుంచి నేటి వరకు రెండు వేల నాలుగు వందల యాభై మందిని బైండోవర్ చేశామని, అదేవిధంగా జిల్లాలో ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది లక్షల నలభై ఐదు వేల రూపాయల విలువ గల ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు లీటర్ల మద్యాన్ని సీజ్ చేశామన్నారు. ఎన్నికల్లో మద్యం సరఫరాను అరికట్టడానికి అక్రమ మద్యం డంపలపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. మద్యం షాపుల విక్రయాలపై నిఘా పెంచాలన్నారు. ఎన్నికల సందర్భంగా మద్యం అక్రమ రవాణా జరగకుండా బస్టాండ్ల వద్ద, రైల్వే స్టేషన్ల వద్ద తనిఖీలు చేపట్టాలని అధికారులకు కలెక్టర్ సూచించారు. జాతీయ రహదారిపై మద్యం అక్రమ రవాణా జరగకుండా వాహనాలు తనిఖీలు ముమ్మరం చేయాలన్నారు. జిల్లాలో ఏర్పాటు చేసిన చెక్పోస్టుల వద్ద అధికారులు అప్రమత్తంగా ఉండాలన్నారు. గతంలో కంటే ఎక్కువ అమ్మకాలు జరుగుతున్న మద్యం షాపులను గుర్తించి వాటిపై ప్రత్యేక నిఘా పెట్టాలన్నారు. ఈ సమావేశంలో అడిషనల్ ఎస్పీ విఠలేశ్వర్, జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ అరుణకుమారి, జిల్లా రెవెన్యూ అధికారి సత్యబాబు, జిల్లా ఆడిట్ అధికారి హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
సార్ ఈ ఎస్సీబీ ప్రకారం ఇస్తున్నాం సార్. లాస్ట్ ఇయర్ ఈ మంత్లో తీసిన స్టాక్ ప్రకారం వాళ్ళకున్న రిక్వైర్మెంట్ని బట్టి స్టాక్స్ ఇవ్వటం జరుగుతుంది సార్. సార్ లిక్కర్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్కి అన్నిటికీ కూడా జీపీఎస్ ట్రాకింగ్ సిస్టమ్ ఉంది సార్. అలాగే సీసీ కెమెరాస్ కూడా ఉన్నాయి సార్ డిపోలో. డిస్ట్రిక్ట్ అవుట్లెట్స్ అంటే థర్టీ పర్సెంట్ కంటే ఎక్కువ I mean last year sale మీద థర్టీ పర్సెంట్ ఇంక్రీజ్ వచ్చిన అవుట్లెట్స్.
డే బై డే డేనా each day?
అవును Sir, each day sir. అవి మన ఎస్సీబీ డిపార్ట్మెంట్తో కూడా షేర్ చేసుకుంటున్నాం సార్.
సార్ టూ థౌజండ్ నైన్టీన్లో మన ప్రీవియస్ డిటెక్షన్ సార్ అది మొత్తం two thousand five twenty one litres sir, twenty nine litres it's
Only three categories. ఒకటి షెడ్యూల్ అనౌన్స్మెంట్ నుంచి నోటిఫికేషన్ దాకా, notification నుంచి ఈ రోజు దాకా, ఏ రోజు ఉంటే ఆ రోజు ఎన్ని కేటగిరీస్ పెట్టండి.
sir sir
sixteen three మీ మీ మంత్ వైజ్ అవన్నీ అవసరం లేదు.
sir
schedule announcement తర్వాత ఎంత ఉందో మొత్తం కలిపి ఒక చోట చూపించండి. బ్యాక్ వచ్చేయమ్మా, back వచ్చే.
back
షెడ్యూల్ అనౌన్స్మెంట్ ఎప్పుడైంది మనకి?
పది సార్ అది సార్ ఫస్ట్ ఫిగర్ అవును సార్, అవును సార్, త్రీ ఫార్టీ
పదహారు మూడు అయింది కాబట్టి ఇది టోటల్ కేసులు రెండు వందల. ఈరో ఈరోజు డేట్ ఎంత?
ఇరవై ఏడు సార్, నిన్న అవును అవును sir.
ఇరవై ఏడు. అంటే పైన ఉన్నది, పైన మళ్ళీ yes correct. So total overall three forty eight, అదొకటి చాలు.
చీరాల అసెంబ్లీ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీకి దిగిన మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ నామినేషన్ను శనివారం అధికారులు ఆమోదించారు. ఇంతకు ముందుగా చీరాల ఆర్డీఓ కార్యాలయానికి మాజీ ఎమ్మెల్యే ఆమంచి, మాజీ ఎంపీ జేడీ శీలం ఎన్నికల అధికారి ముందు హాజరయ్యారు.
చీరాల అసెంబ్లీ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీకి దిగిన మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ నామినేషన్ శనివారం అధికారులు ఆమోదించారు. ఇంతకు మీదుగా చీరాల ఆర్డీఓ కార్యాలయానికి మాజీ ఎమ్మెల్యే ఆమంచి, మాజీ ఎంపీ జేడీ శీలం ఎన్నికల అధికారి ముందు హాజరయ్యారు. కృష్ణమోహన్ కు చెందిన క్రిస్టల్ సీ ఫుడ్స్ కంపెనీ విద్యుత్ బకాయిలు ఉన్నందున ఆయన నామినేషన్ చెల్లదంటూ ప్రత్యర్థులు శుక్రవారం స్క్రూటినీ సమయంలో అభ్యంతరం లేవనెత్తారు. అయితే ఇందుకు ఆమంచి కృష్ణమోహన్ ఇచ్చిన వివరణను పరిగణలోకి తీసుకున్న ఎన్నికల అధికారులు ఆయన నామినేషన్ ఆమోదించారు.
ఏమిటో నాకు తెలియదు కదా, విషయం మాత్రం ఇది. కాకపోతే ఏమిటంటే వారు కూడా ఇవన్నీ చూస్తే తెలిసేది, తెలుసు వారికి తెలుసు కాబట్టి ఏదో అబ్జెక్షన్ రైజ్ చేశారు. వారు ఒక ఒక రాయి వేసి చూశారు అంతే అనుకుంటాను. వారి మనసులో ఏముందో నేను చెప్పలేను. కాకపోతే నిజం అనేటువంటిది యాజ్ పర్ లా ఏదైతే కానూన్ ప్రకారం ఉందో ఆ ప్రకారం జరిగింది కాబట్టి తప్పకుండా కృష్ణమోహన్ గారికి ప్రజాదరణ ఉంది అనేటువంటిది ఈ విషయంతోనే తెలిసింది. దయచేసి ప్రజలందరూ గమనించి ఈ రకమైన ఎన్ని అడ్డంకులైనా నిజం గెలుస్తుంది, సత్యమేవ జయతే అని గాంధీ మహాత్ముడు చెప్పాడు. ట్రూత్ will Triumph అనేటువంటిది మన మోటో. నిజం అనేటువంటిది తెలియాలి, ప్రజలు ఇంకా నిజాన్ని తెలుసుకుంటారు. దీన్ని బట్టి ఎలాంటి అడ్డంకులు ఎవరు ప్రత్యర్థులు అడ్డు పెట్టినా కూడా నిజం అనేటువంటిది నిప్పు లాంటిదని ఈ రుజువు అయింది.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియాకి నాదొక చిన్న విన్నపము. మీరు దున్నపోతున్న ఈనిందంటే ఘాటను కట్టేశామని చెప్పి రోజల్లా ప్రచారం చేసి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నా అభిమానుల్ని, కాంగ్రెస్ పార్టీ అభిమానుల్ని, రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మా ఆత్మీయులు చాలా మందిని మీరు ఆందోళనకు గురి చేశారు. అసలు అందులో కంటెంట్ ఏంది, ఎవరు రేజ్ చేశారనే పేరును కూడా సక్రమంగా ఎలక్ట్రానిక్ మీడియా ప్రజెంట్ చేయాలి, నెంబర్ వన్. ఇది దురదృష్టకరం. ఇవాళ కర్ణం బలరామో లేక వాళ్ళ కొడుకో వైసీపీ తరఫున నామినేషన్ ఇస్తే చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ గా అడ్డగడ్డ వేణు అని తెలుగుదేశం పార్టీ నాయకుడు ఎవరైతే నాగులపాలెంలో ఉన్నాడో పర్చూరు మండలం, అతను వచ్చి ఒక సిల్లీ అబ్జెక్షన్ రైజ్ చేసింది. అది ఎవరు కూడా అది లీగల్ పర్వ్యూలోకి వస్తుందని కానీ అంత సీరియస్ గా తీసుకోలేదు. మేము కూడా నిజంగా నిన్నటి నుంచి తీసుకోవాలి. మా షెడ్యూల్లో ఎక్కడ నిన్న నుంచి ప్రచారంలో కానీ మేము పబ్లిక్ ని వైడ్ రేంజ్ లో కలిసే దాంట్లో కానీ ఎక్కడ మేము డీవియేట్ అవ్వలేదు. ఎందుకంటే మాకు చట్టం మీద, అలానే ఇక్కడ ఉన్నటువంటి ఎలక్షన్ లో నిమగ్నమైనటువంటి అధికారుల మీద, at the same time Y S R C P పెద్దల మీదతో సహా మాకు ఎలాంటి అనుమానాలు లేవు. ఎట్లాంటి వీళ్ళు చేసే నీచమైన కుతంత్రపూరితమైనటువంటి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తారని. అసలు ప్రజాక్షేత్రంలో బలం ఉంటే నేను ఇవాళ కాంగ్రెస్ పార్టీ తరఫున కంటెస్ట్ చేస్తుంటే వాళ్ళు ఫైట్ చేయాల్సింది తెలుగుదేశం మీద కదా. ఇలా నీ నాది ఒక ఒక రోజు టైం వేస్ట్ కోసమే చేశారు తప్పితే అంతకుమించి ఇందులో ఏం లేదు. నేను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ఈ చీరాలకు సంబంధించినటువంటి ఎన్నికల అధికారులు ఆర్ఓ గారికి కానీ, ఆ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి సెంట్రల్ అబ్జర్వర్ ఆయన కూడా ఉన్నాడు నిన్న ఎలా ఆయన కానీ, district administration, district election officer, collector గారు, అలానే మీనా గారు అందరూ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తాను. ఎందుకంటే రూల్ పొజిషన్ ఇవాళ గూగుల్లో కొడితే వస్తుంది. ఆర్పీ యాక్ట్ నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఏముందో ఆ ప్రకారం నేను యాజ్ it is వంద శాతం ఫైల్ చేశాను. నాకు చిన్నప్పటి నుంచి రాజకీయం, చట్టం గురించి, కాన్స్టిట్యూషనల్ ప్రొసీజర్ ఫండమెంటల్స్ తెలుసు. నా నామినేషన్ తిరస్కరించడం అంటే అది పెద్ద జోకు. వాళ్ళ చేసినటువంటి సిల్లి ప్రచారానికి మీడియా ప్రచారం కల్పించి తప్పితే అందులో వాస్తవం లేదని చెప్పి నేను మరొకసారి తెలియజేసుకుంటూ మా అనుచరుల్ని, అభిమానుల్ని మీ మీ కార్యక్రమాల్లో నిమగ్నం అవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం చీరాలలో నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు, అలానే బాపట్ల పార్లమెంట్ అభ్యర్థిగా పెద్దలు సుదీర్ఘమైనటువంటి ఐఏఎస్ కెరీర్ ను వదులుకొని ప్రజాసేవకు వచ్చినటువంటి జేడీ శీలం గారు ఇలా ఎంపీగా బాపట్ల పార్లమెంట్ సెగ్మెంట్ కంటెస్ట్ చేస్తున్నారు. వాడి వారికి కూడా రెండు ఓట్లు చీరాల నియోజకవర్గ ప్రజలు, అలానే యావత్ బాపట్ల పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉన్నటువంటి నాకు సంబంధించిన అభిమానులు కూడా డెఫినెట్ గా శీలం గారికి ఓటేయాలని చెప్పి నేను సిన్సియర్ గా రిక్వెస్ట్ చేస్తాను.
చీరాల పట్టణం కూరగాయల మార్కెట్ సమీపంలో ఉన్న పలు అరటి పండ్ల దుకాణాలపై ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా కెమికల్ వాడిన అరటి పండ్ల శాంపిల్స్ తీసుకుని పరీక్ష నిమిత్తం ల్యాబ్ కు పంపారు.
చీరాలపట్నం కూరగాయల మార్కెట్ సమీపంలో ఉన్న పలు అరటి పండ్ల దుకాణాలపై ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా కెమికల్ వాడిన అరటి పండ్లు శాంపిల్స్ తీసుకుని పరీక్ష నిమిత్తం ల్యాబ్ కు తరలించారు. ఈ సందర్భంగా బాపట్ల జిల్లా ఫుడ్ సేఫ్టీ ప్రభాకర్ రావు మాట్లాడుతూ చీరాలలో అరటిపండు తొందరగా పండేందుకు వ్యాపారులు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారన్నారు. ముఖ్యంగా హానికరమైన కెమికల్స్ వినియోగిస్తూ తాజా పండ్ల పేరుతో అరటికాయల వ్యాపారం చేస్తూ ప్రజల నిండా మోసం చేస్తున్నారన్నారు. అయితే ఇక్కడ కెమికల్స్ ద్వారా పండిస్తున్న అరటి పండ్లను ప్రత్యక్షంగా చూడడం జరిగిందన్నారు. సిబ్బందితో కలిసి దాడులు నిర్వహించి కొన్ని అరటి పండ్లను శాంపిల్ తీసుకుని ల్యాబ్ కు పంపించడం జరిగిందన్నారు. కెమికల్ వాడిన ప్రతి వ్యాపారులపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామన్నారు. దాడుల్లో ఫుడ్ ఇన్స్పెక్టర్ ప్రణీత్ సిబ్బంది ఉన్నారు.
ఆహార భద్రత అధికారి, బాపట్ల జిల్లా, ప్రకాశం జిల్లా చేస్తున్నాను. నేను ఈ మధ్యకాలంలో చీరాల మార్కెట్లో, ఫ్రూట్ మార్కెట్లోకి వచ్చాను. అక్కడ అరటికాయలకి ఇథోఫిన్ అనేది స్ప్రే చేస్తున్నారు. ఇథోఫిన్ అనేది ప్లాంట్ గ్రోత్ హార్మోను, ప్లస్ అది పాయిజన్ అనమాట. పాయిజన్ సింబల్ కూడా ఉంటుంది. ఇథోఫిన్ అనేది వాడకూడదు. వీళ్ళు ఎందుకు వాడుతున్నారంటే అరటిపళ్ళు వెంటనే పండిపోవాలి, పండిపోతే సా సాయంత్రం కల్లా పండిపోవాలి, జన పబ్లిక్ ఇవ్వాలనేది వీళ్ళ ఉద్దేశం. కానీ అవి తిన్న పబ్లిక్ అనారోగ్యం పాలవుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో అరటిపళ్ళను మాత్రం మాగించాలి, లోపల గదిలో పెట్టి సాంబ్రాణి వేసి మనం జాగ్రత్తగా మూడు రోజులు పండించాలి. లేదంటే ఇథిలిన్ ఛాంబర్స్ ఉంటాయి, ఇథిలిన్ ఛాంబర్స్లో వాటిని పండించి ప్రజలకు అమ్మాలి తప్ప డైరెక్ట్గా ఇథోఫిన్ స్ప్రే చేసి ప్రజలకు అమ్మితే చాలా నేరం అది. వాళ్ళు ఈ శాంపిల్స్ అనేది తీస్తున్నాము, ల్యాబ్ పంపించి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇక్కడ నుంచి కావేయండి. చీరాల్లో ఈ పరిసర ప్రాంతాల్లో ఈ జిల్లాలో ఎవరైనా సరే అరటిపళ్ళు కావేయండి, కానీ ఇథోఫిన్ అనేది స్ప్రే చేసి మాత్రం మీరు ప్రజలకు అమ్మితే మాత్రం మీ మీద కఠిన చర్యలు తీసుకుంటాం. Thank you.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఒకసారి చూద్దాం.
ఎన్నికల నిర్వహణ ఏర్పాట్లపై బాపట్ల జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్, ఎస్పీ, రిటర్నింగ్ అధికారులు, జిల్లా నోడల్ అధికారులతో బాపట్ల కలెక్టరేట్లో పరిశీలకులు సమావేశమయ్యారు. ముందుగా బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లను ఎన్నికల పరిశీలకులు, జిల్లా కలెక్టర్, ఎస్పీ కలిసి పరిశీలించారు. సార్వత్రిక ఎన్నికలు పారదర్శకతతో నిర్వహించేలా అధికారులు చర్యలు తీసుకోవాలని ఎన్నికల సాధారణ పరిశీలకులు పరిమళ సింగ్ అన్నారు. ఎన్నికల నిర్వహణ ఏర్పాట్లపై బాపట్ల జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్, ఎస్పీ, రిటర్నింగ్ అధికారులు, జిల్లా నోడల్ అధికారులతో బాపట్ల కలెక్టరేట్లో పరిశీలకులు సమావేశమయ్యారు. ముందుగా బాపట్ల ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లను ఎన్నికల పరిశీలకులు, జిల్లా కలెక్టర్, ఎస్పీ కలిసి పరిశీలించారు. ఈ సమావేశంలో ఎన్నికల సాధారణ పరిశీలకులు పరిమళ సింగ్ మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికలు మే పదమూడవ తేదీన సమర్థంగా నిర్వహించడానికి అధికారులంతా సంసిద్ధం కావాలన్నారు. ఎన్నికల సమయంలో ఎలాంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా విధులు నిర్వహించే విధంగా అధికారులకు శిక్షణ ఇవ్వాలన్నారు. ఎన్నికల కమిషన్ నిబంధనలు, మార్గదర్శకాలను అనుసరించి ప్రతి కార్యక్రమం నిర్వహించాల్సి ఉందని ఆయన సూచించారు. అధికారులెవరూ పొరపాట్లు చేయొద్దు, ఉన్నతాధికారులతో చర్చించి సందేహాలు నివృత్తి చేసుకోవాలన్నారు. ఈవీఎం యంత్రాలను సిద్ధంగా ఉంచుకోవాలన్నారు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరపడానికి అన్ని చర్యలు తీసుకోవాలన్నారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి పక్కాగా అమలు చేయాలన్నారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. ఆ కేంద్రాల వద్ద వెబ్కాస్టింగ్, వీడియోగ్రఫీ తప్పనిసరిగా ఉండాలన్నారు. జిల్లా సరిహద్దుల్లో ఎస్ఎస్టీ, ఎఫ్ఎస్టీ టీంలు నిరంతరం తనిఖీ చేయాలన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఓటరు స్వేచ్ఛగా తమ ఓటు వేసుకునేలా చూడాలన్నారు. కాగా సార్వత్రిక ఎన్నికల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని ఎన్నికల పరిశీలకులకు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషా వివరించారు. ఎన్నికల సామాగ్రి కొరత లేకుండా ప్రతి నియోజకవర్గంలో నూరు శాతం సమకూర్చామన్నారు. జిల్లాలో తుది ఓటర్ల జాబితా ప్రచురణ, పోలింగ్ కేంద్రాలు, అధికారులు, ఉద్యోగుల నియామకం, కంట్రోల్ రూమ్, నోడల్ ఆఫీసర్లు, ఎస్ఎస్టీ, ఎఫ్ఎస్టీ టీంలు పనితీరుపై పీపీటీ ద్వారా వివరించారు. అనంతరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ భద్రతా అంశాలపై సిద్ధం చేసిన నివేదికను చదివి వినిపించారు. ఈ సమావేశంలో జిల్లాకు వచ్చిన సాధారణ పరిశీలకులు కాజన్ సింగ్, పోలీస్ పరిశీలకులు అయ్యప్ప, ఎక్స్పెండిచర్ పరిశీలకులు అనహయ్య, స్వప్నిల్, జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సత్యబాబు, ఆర్వోలు, నోడల్ అధికారులు తదితరులు పాల్గొన్నారు. చీరాల రైల్వే స్టేషన్ వద్ద చీరాల వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సభ్యులు సుభాషిణి సహకారంతో వేసవి దృష్ట్యా ప్రయాణికుల దాహార్తిని తీర్చేందుకు గాను మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేశారు. చీరాల రైల్వే స్టేషన్ వద్ద చీరాల వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సభ్యులు సుభాష్ని సహకారంతో వేసవి దృష్ట్యా ప్రయాణికుల దాహార్తిని తీర్చేందుకు గాను మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వెయ్యి మందికి మజ్జిగను అందజేశారు. ఈ సందర్భంగా క్లబ్ సభ్యులు మాట్లాడుతూ వాకర్స్ అసోసియేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు జరుపుతున్నామని వెల్లడించారు. పేద విద్యార్థులకు, ఆశ్రమాలకు, పేదవారికి ఇలా అనేక మందికి క్లబ్ సభ్యుల సహకారంతో వారంలో ఏదో ఒక సేవా కార్యక్రమం జరుపుకున్నామన్నారు. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపట్టి ఆదర్శంగా నిలుస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో రామకృష్ణ, గురుప్రసాద్, రాఘవరావు, సుబ్బారావు, నారాయణమూర్తి, శ్రీనివాసరావు, బద్రీనాథ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవయో తారీఖున స్టార్ట్ చేసినటువంటి మరి వాటర్ ఫ్రీ క్యాంప్ కార్యక్రమంలో ఈరోజు మజ్జిగ ప్రోగ్రాం ఏర్పాటు చేశాము రోటరీ క్లబ్ తరఫున. అందుకు గాను వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వాకర్స్ సభ్యురాలైన ఇస్తరు సుభాషిణి గారి కుమార్తె స్ఫూర్తి పుట్టినరోజు సందర్భంగా మజ్జిగని ఏర్పాటు చేశారు. చీరాల ప్రజలకి ఈ యొక్క ఎండాకాలంలో దాహార్తిని తీర్చడానికి ఈ రోజు మజ్జిగ ఏర్పాటు చేసినందుకు అలాగే సుభాషిణి గారికి, వాకర్స్ అసోసియేషన్ సభ్యులకి రోటరీ క్లబ్ ఆఫ్ చీరాల తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్.
Chirala N R N P M high school walkers association తరపున ఈరోజు రైల్వే స్టేషన్లో రోటరీ క్లబ్ వారు నిర్వహిస్తున్న చలివేంద్రంలో భాగంగా చీరాల వాకర్స్ అసోసియేషన్ వారిలో సభ్యురాలైన ఇస్తర్ల సుభాషిణి గారి కుమార్తె స్ఫూర్తి పుట్టినరోజు సందర్భంగా మజ్జిగల మజ్జిగ దాదాపు రెండు వేల ఐదు వందల రూపాయల మొత్తంతో మజ్జిగ ఏర్పాటు చేయడం జరిగింది. మరి రైల్వే స్టేషన్కి వచ్చిన ప్రయాణికులకు దాహార్తి తీరుస్తూ, అలసట తీరుస్తూ చాలా చక్కగా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ రోటరీ క్లబ్ మరియు వాకర్స్ క్లబ్ మెంబర్లు దీంట్లో పాల్గొని అత్యద్భుతంగా సర్వీస్ చేస్తున్నారు. ఆ స్ఫూర్తి అమ్మాయికి శుభాకాంక్షలు తెలుపుతూ సుభాషిణి గారికి మరియు బాబురావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చీరాల పాపరాజు తోటలో వేంచేసి ఉన్న శ్రీ చీరాల పోలేరమ్మ తిరునాళ్లు వైభవంగా ప్రారంభమయ్యాయి. చీరాల పాపరాజు తోటలో వేంచేసి ఉన్న శ్రీ చీరాల పోలేరమ్మ తిరునాళ్లు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఉదయం అమ్మవారికి విశేష అభిషేకాలు, పూజా కార్యక్రమాలు జరిగాయి. అనంతరం మేళ తాళాలు, కనక తప్పట్లతో వైకుంఠాపురం నుంచి అమ్మవారి ఆలయం వరకు శ్రీ అంకమ్మ తల్లి పావన ఊరేగింపు జరిగింది. మహిళలు జలబిందెలతో అమ్మవారి నగర ఉత్సవంలో పాల్గొన్నారు. తిరునాళ్ల ఉత్సవాలను కమిటీ ప్రతినిధులు ప్రత్యేకంగా పర్యవేక్షించారు.
పట్టణ ప్రజలకు నమస్కారం. గత ఐదు వందల సంవత్సరాల నుంచి చీరాల పాపరాజు తోటలో స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ పోలేరమ్మ తల్లి, పోతురాజు అంకమ్మ తల్లి వాళ్ళ తిరునాళ్ళ మహోత్సవం ఈరోజు అంగరంగ వైభవంగా మా యొక్క గ్రామంలో జరుగుతూ ఉన్నాయి. కావున ఏలాదిగా ఈ భక్తులు తరలి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసింది కోరుతున్నాం. అలాగే ప్రతి ఏటా ఈ ఉత్సవాలను ఇలా ఇదే విధంగా రంగరంగ వైభవంగా చేస్తూ ఉంటాము. అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ స్వయంభూగా వెలిసింది. అలాగే త్రిశూల రూపంలో ఉన్నటువంటి రావి చెట్టు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేదు, ఇక్కడ ఈ గుడి దగ్గరే ఉంది. మరి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఎక్కడైనా అమ్మవారి దేవాలయాల్లో పోతురాజు స్వామి అమ్మవారికి ఎదురుగా ఉంటారు. ఇక్కడ ప్రత్యేకత ఏమంటే పోతురాజు స్వామి పక్కనే అమ్మవారి పక్కనే పోతురాజు స్వామి కూడా కొలువై ఇద్దరు కలిసి అక్క తమ్ముళ్ళు వెలిసి ఉన్నారు. కోరిన కోరికలు తీర్చాలంటే వెంటనే అనుకున్న వెంటనే జరగడం ఇక్కడ అమ్మవారి ప్రత్యేకత. ప్రతి ఏటా ఈ తిరునాళ్ళని ఉత్సవాలని ఇదే విధంగా రంగరంగ వైభవంగా చేస్తాం. ఈ కార్యక్రమాలని ఆలయ ధర్మకర్తలైనటువంటి ఆసాది వంశస్థులైనటువంటి వెంకటరామరెడ్డి, చందు గారు, చింటూ గారు మరియు డెవలప్మెంట్ కమిటీ వాస్తవులైనటువంటి రవిశెట్టి వెంకట సాంబశివరావు, రాంబాబు గారు, రవిశెట్టి నాగేశ్వరరావు గారు, మేము మిగతా చింటూ గారు, వీళ్ళందరి సమక్షంలో నటరాజు గారు, అలాగే రాంబాబు గారు డాడీ వెంకటేశ్వరరావు గారు వీళ్ళందరి సమక్షంలో అందరం కలిసి ఒక ఐక్యతగా పాపరావు యూత్ మరియు వైకుంఠపురం యూత్ అందరూ కలిసి కుక్కల కామేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరం రంగరంగ వైభవంగా జరగటం.
నేటి తిరుమల తిరుపతి సమాచారం ఒకసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వారాంతపు సెలవు దినం కావడంతో ఆదివారం భక్తులు పెద్ద సంఖ్యలో తిరుమలకు చేరుకుంటున్నారు. స్వామివారి దర్శనానికి భక్తులు ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లో వేచి ఉండగా టోకెన్లు లేని భక్తులకు పద్దెనిమిది గంటల్లో సర్వదర్శనం కలుగుతుందని తెలిపారు. నిన్న స్వామివారిని ఎనభై ఒక్క వేల రెండు వందల పన్నెండు మంది భక్తులు దర్శించుకోగా నలభై ఒక్క వేల ఆరు వందల తొంభై మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీ ఆదాయం రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లొచ్చిందని టీటీడీ వివరించింది. బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు జిల్లా అడిషనల్ ఎస్పీ టీపీ విఠలేశ్వర్ ఆదివారం జిల్లాలోని నిజాంపట్నం నగరం పోలీస్ స్టేషన్ల పరిధిలో విస్తృతంగా పర్యటించారు. ఆయా పోలీస్ స్టేషన్ల పరిధిలోని చెక్ పోస్టులను తనిఖీ చేశారు. బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు జిల్లా అడిషనల్ ఎస్పీ టీపీ విఠలేశ్వర్ ఆదివారం జిల్లాలోని నిజాంపట్నం నగరం పోలీస్ స్టేషన్ల పరిధిలో విస్తృతంగా పర్యటించారు. ఆయా పోలీస్ స్టేషన్ల పరిధిలోని చెక్ పోస్టులను తనిఖీ చేశారు. ఈ క్రమంలోనే సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను సందర్శించి తీసుకోవాల్సిన భద్రతాపరమైన చర్యల గురించి పోలీస్ అధికారులకు పలు సూచనలు చేశారు. అల్లూరి లాకుల వద్ద ఏర్పాటు చేసిన చెక్ పోస్టు వద్ద ఎస్ఎస్టీ బృందాలు నిర్వహిస్తున్న వాహన తనిఖీలను స్వయంగా పరిశీలించారు. సార్వత్రిక ఎన్నికల్లో అభ్యర్థులు నగదు, మద్యం, బహుమతులు, ఇతర వస్తువులను ఆశగా చూపి ప్రజల్ని ప్రలోభాలకు గురిచేసే అవకాశం ఉంటుంది కనుక చెక్పోస్టుల్లో వాహన తనిఖీలు నిర్వహించే సిబ్బంది ఇరవై నాలుగు గంటలు అప్రమత్తంగా వ్యవహరిస్తూ ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేసి అక్రమంగా తరలించే నగదు, మద్యం, ఇతర వస్తువులను కట్టడి చేయాలని, వాహన వివరాలను క్లుప్తంగా రిజిస్టర్లో నమోదు చేసుకోవాలని సూచించారు. నేటి వాతావరణ సమాచారం ఒకసారి పరిశీలిద్దాం. మీరు ఇళ్ల నుంచి బయటికి వెళ్తున్నారా? Be careful. అత్యవసరమైతే తప్ప ఇంటి నుంచి కాలు బయట పెట్టకండి. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలకు రెడ్ వార్నింగ్ ఇచ్చింది వాతావరణ శాఖ. మరో మూడు రోజుల పాటు ఎండలు మండిపోతున్నాయని హెచ్చరించింది ఐఎండీ. తెలుగు రాష్ట్రాల్లో ఎండలు దంచి కొడుతున్నాయి. ఎండ వేడికి జనాలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఏప్రిల్ నెల నుంచి కొన్ని జిల్లాల్లో నలభై నుంచి నలభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. తీవ్రమైన ఎండలకు తోడు వడగాల్పులు వీస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఎండలు మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం హెచ్చరిస్తోంది. చీరాల పట్టణం ఐక్యనగర్ విజయనగరం కాలనీలో బాపట్ల కూటమి ఎంపీ అభ్యర్థి కృష్ణప్రసాద్ కుమార్తె తెన్నేటి రమ్య ప్రచారం నిర్వహించారు. చీరాల పట్టణం ఐక్యనగర్ విజయనగరం కాలనీలో బాపట్ల కూటమి ఎంపీ అభ్యర్థి కృష్ణప్రసాద్ కుమార్తె తెన్నేటి రమ్య ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరుగుతూ బాపట్ల ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తమ తండ్రిని గెలిపించాలని కోరారు. అనంతరం ఆమె మాట్లాడుతూ చీరాల హిస్టరీ గురించి పుస్తకాల్లో చదివానని, అయితే నేడు స్వయంగా చూస్తుంటే ఇక్కడ వాతావరణం చూస్తుంటే చాలా ఆనందంగా ఉందన్నారు. ఉద్యోగంలో ఉన్న సమయంలో తమ తండ్రి కృష్ణప్రసాద్ అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. ముఖ్యంగా దళిత వర్గాల సమస్యల పరిష్కారం కోసం సేవా సంస్థలను నెలకొల్పడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. ఈరోజు ఐకనగర్ విజయనగర్ కాలనీస్లో మా ఎస్సీ కమ్యూనిటీస్ని, దాంట్లో ఉన్న అతిపెద్ద లీడర్స్ని కలవడానికి వచ్చాము. మా నాన్న తెన్నేటి కృష్ణప్రసాద్ గారు బాపట్ల ఎంపీ అభ్యర్థిగా పోరాటం చేస్తుండగా వీళ్ళ ఆశీస్సులు, సపోర్ట్ అడగడానికి వచ్చాము. కారంచేడుకి వచ్చి ఇక్కడ ఉన్న మా హిస్టరీని చూసి చాలా ఆనందపరుస్తున్నాము. ఇక్కడ మా ఊరిని డెవలప్ చేసుకోవాలని చాలా ఆశిస్తూ, ప్రజలు మాకు ఆ ఛాన్స్ ఇవ్వాలని కోరుతూ వచ్చామండి. మా నాన్నగారు ఐపీఎస్గా థర్టీ ఫైవ్ ఇయర్స్ సర్వీస్ ఇచ్చారు. విద్యావంతుడు. దళిత్ కమ్యూనిటీస్ కోసం చాలా పనిచేసి, మలుపు అన్న ఆర్గనైజేషన్ ద్వారా, లిట్ క్యాప్ అన్న ఆర్గనైజేషన్ తర్వాత దళితులను చాలా గట్టిపరచడానికి ట్రై చేస్తున్నాము. ఎంపీగా వస్తే కూడా ఇంకా చేస్తాము. ఇక్కడున్న రోడ్లన్న, స్కూళ్ళన్న, కోచింగ్ ఉన్న, మన యువతలకు ఉన్న అంబిషన్లన్నీ చూసుకోవడానికి మేము ముందుకు వస్తున్నాము. దయచేసి మాకు సపోర్ట్ చేస్తే మా కమ్యూనిటీని మేము గట్టిపరచుకోవడానికి ఆశిస్తున్నాము.
వార్తల్లో నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను సరిపరిశీలిద్దాం. తూర్పు ఆఫ్రికా దేశాలైన టాంజానియా, కెన్యా, బురుండిలో కొన్ని రోజుల నుంచి భారీ వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. ప్రధాన నదులు పొంగి పొర్లుతూ ఉండడంతో ప్రజలు అష్టకష్టాలు అనుభవిస్తున్నారు. టాంజానియా ప్రధానమంత్రి కాసిం మజలివా మాట్లాడుతూ పెను గాలులు, వరదల కారణంగా తమ దేశంలో పలు ప్రాంతాలు, పంటలు, వంతెనలు, రోడ్లు తీవ్రంగా దెబ్బతిన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. దాదాపు నూట యాభై ఐదు మంది ప్రాణాలు కోల్పోయారని, సుమారు రెండు వందల ముప్పై ఆరు మంది గాయపడ్డారని చెప్పారు. పార్లమెంటు ఎన్నికల వేళ రిజర్వేషన్ రగడ కొనసాగుతూనే ఉంది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ముస్లింల రిజర్వేషన్ చుట్టూ రాజకీయం నడుస్తోంది. బీజేపీ కాంగ్రెస్ మధ్య డైలాగ్ వార్ కంటిన్యూ అవుతోంది. మహారాష్ట్ర కొల్లాపూర్లో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ప్రధాని మోదీ కాంగ్రెస్ ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తోందని విమర్శించారు. ఓబీసీ, ఎస్సీ, ఎస్టీలకు కాంగ్రెస్ వ్యతిరేకమన్నారు. కర్ణాటకలో ముస్లింలను ఓబీసీల్లో చేర్చారని మండిపడ్డారు. దీంతో ఓబీసీలకు తీరని అన్యాయం జరిగిందన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కర్ణాటక మోడల్ అమలవుతుందని హెచ్చరించారు ప్రధాని మోడీ. మరోసారి అధికారంలోకి రావడమే లక్ష్యంగా ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతోంది వైసీపీ. నోటిఫికేషన్ వచ్చిన నాటి నుంచి నిరంతరాయంగా ప్రచారంలో దూసుకుపోతోంది. ఇప్పటికే సిద్ధం మేమంతా సిద్ధం బస్సు యాత్రతో రాష్ట్రాన్ని చుట్టేసిన వైసీపీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరో ఎన్నికల ప్రచార భేరీ మోగించారు. మార్చి ఇరవై ఏడు నుంచి ఏప్రిల్ ఇరవై నాలుగు వరకు సక్సెస్ఫుల్ గా మేమంతా సిద్ధం బస్సు యాత్ర చేసిన జగన్ ఇక ఇరవై ఐదవ తేదీన పులివెందుల్లో పర్యటించారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. అక్కడి బహిరంగ సభలో పాల్గొని ప్రతిపక్షాలపై నిప్పులు చెరిగారు. తర్వాత ఇరవై ఆరున మేనిఫెస్టో రూపకల్పన మీటింగ్కు హాజరయ్యారు. ఇరవై ఏడున తాడేపల్లి వైసీపీ కేంద్ర కార్యాలయంలో మేనిఫెస్టోను రిలీజ్ చేశారు. ఇక ఇవాల్టి నుంచి మరో ఎన్నికల ప్రచార యాత్రను ప్రారంభిస్తున్నారు సీఎం జగన్. కొత్త ఆటో పైలట్ సేఫ్ గార్డులను ఇన్స్టాల్ చేయడానికి డిసెంబర్లో ప్రకటించిన రెండు మిలియన్లకు పైగా వాహనాలను టెస్లా రీకాల్ చేసింది. అయితే టెస్లా చర్యలపై దర్యాప్తు ప్రారంభించినట్లు యుఎస్ ఆటో సేఫ్టీ రెగ్యులేటర్లు శుక్రవారం తెలిపారు. National Highway Traffic Safety Administration వాహనాలు రీకాల్ చేసిన సాఫ్ట్వేర్ అప్డేట్ను ఇన్స్టాల్ చేసిన తర్వాత క్రాష్ ఈవెంట్ల కారణంగా గుర్తించిన ఆందోళనల తరువాత దర్యాప్తు ప్రారంభిస్తున్నట్టు తెలిపింది. ఎన్హెచ్ టీఎస్ఏ టెస్లాకు సంబంధించిన ప్రకటన కూడా ఉదహరించింది. ఆటో పైలట్ వాహనాల్లో రీకాల్ చేయొచ్చు లేదా కారులో కొన్ని భాగాలు రివర్స్ చేసే అవకాశం ఉందని వెల్లడించింది. టెస్లా తన ఆందోళనలకు సంబంధించి కనిపించే సమస్యలను పరిష్కరించడానికి సాఫ్ట్వేర్ అప్డేట్లను జారీ చేసింది. ఐపీఎల్ పదిహేడవ సీజన్లో అహ్మదాబాద్ వేదికగా Royal Challenger Bengaluru, Gujarat Titans జట్లు తలపడుతున్నాయి. టాస్ ఓడి బ్యాటింగ్ దిగిన జీటీ పరుగుల కోసం తంటాలు పడుతోంది. ఆర్సీబీ బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ వేస్తూ ఉండడంతో గుజరాత్ స్కోర్ బోర్డు వేగం నెమ్మదించింది. పవర్ ప్లే ముగిసేసరికి ఆ జట్టు నలభై రెండు పరుగులు చేసింది. కాగా పవర్ ప్లే అయిన వెంటనే మ్యాక్స్వెల్ బౌలింగ్లో గిల్ పరుగుల వద్ద వెనుదిరిగాడు. బౌండరీ లైన్ వద్ద గ్రీన్ అద్భుతమైన క్యాచ్తో గిల్ను వెనక్కి పంపాడు. సాయి సుదర్శన్, షారుఖ్ ఖాన్ క్రీజ్లో ఉన్నారు. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మద్యం విక్రయాలపై గట్టి నిఘా ఏర్పాటు చేయాలి. ఎన్నికల నేపథ్యంలో బాపట్ల జిల్లా కలెక్టరేట్లో పోలీస్, ఎక్సైజ్, సెబ్ ఎన్నికల వ్యయ అధికారులతో నిర్వహించిన సమావేశంలో జిల్లా collector Ranjith Basha. Chirala assembly Congress party అభ్యర్థి ఆమంచి కృష్ణమోహన్ నామినేషన్ ఆమోదం. ఆమంచి నామినేషన్పై ఆర్ఓకు ఫిర్యాదు. క్షుణ్ణంగా పరిశీలించిన ఎన్నికల అధికారులు ఆపై నామినేషన్ ఆమోదం. చీరాల పట్టణంలోని అరటి పండ్ల దుకాణాలపై ఫుడ్ సేఫ్టీ అధికారుల దాడులు. కెమికల్ దాడిని అరిప చీరాల పట్టణంలోని అరటి పండ్ల దుకాణాలపై ఫుడ్ సేఫ్టీ అధికారుల దాడులు. కెమికల్ వాడిన అరటి పండ్ల శాంపిల్స్ ను సేకరించిన అధికారులు పరీక్ష నిమిత్తం ల్యాబ్కు తరలింపు. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.